వలభాపురవాస దత్త ప్రభో భక్తుల కాచే భగవంతా జగద్గురుడవు నీవయ్యా జగతికి మూలము నీవేనయా. అత్రి మహాముని సంకల్పం అనసూయాదేవి తపోబలం అవని పైన నీ ఆగమనం దివ్యమైన నీ విచిత్ర రూపం. మునులు దేవతలందరును నీ రూపమును దర్శించి అమితమైన ఆనందమును పొంది ముక్తులు అయ్యిరయా. ప్రణవ స్వరూప ఓ దేవా వేదములను ప్రబోధించి జ్ఞానులకే సుజ్ఞానమును వసగి వారలా బ్రోచితివి. సాధకుడైన సంకృతికి అష్టాంగ యోగము బోధించి యోగుల పాలిటి దైవము వై యోగిరాజువై నిలిచితివి. బ్రహ్మదేవుని తలపునను అక్షర పరబ్రహ్మ యోగమును తెలిపి పునః సృష్టి కారణమైన పరబ్రహ్మవు నీవేనయా. మంగళ రూపం ధరించి శృంగారముగా భావించి అంగనలతో నీ ఉంటివని భంగపడినయా దేవేంద్రుడు. నీ నిజ రూపం తెలియగను నీ మహిమలను స్మరింప నీ కృప వారిపై వర్షించి నిజతత్వమును తెలిపితివి. జంభాసురుని తాకిడికి తాళగలేకపోతినని దేవేంద్రుడు నిన్ను ప్రార్థింప అసురుని త్రుంచిన అనగా ప్రియా స్మర్తృగామి అని తెలుసుకొని దళాధనుడు నిన్ను స్మరింప ప్రత్యక్షంబై నిలిచితివి వజ్ర కవచము బోధించితివి. కార్తవీర్యుని రక్షించి సహస్రబాహుల బలమొసగి అష్టసిద్ధుల నిచ్చితివి అమిత పరాక్రమం చేసితివి. అశాంతి నొందిన రేణుక పుత్రుడు శాంతి కోసమై అలమటించగా సంవర్తనావధూత రూపమున శాంతి నొసగి బ్రోచితివి. శ్రద్ధాభక్తితో భార్గవరాముడు నిన్ను దరిచేరి సేవించగా త్రిపుర రహస్యం ప్రబోధించిన త్రిశక్తి రూపుడు నీవేనయా. మదలస మాత సంకల్పం అలర్భుడు నిన్ను చేరగనే యోగ విద్యను తెలిపితివి యోగీశ్వరునిగా చేసితివి. బ్రహ్మరాక్షసుని సాయమున విష్ణుదత్తుడు నిన్ను చేరగనే ముప్పు తిప్పలు పెట్టితివి మురిపెముతో దరి చేర్చితివి. విష్ణుదత్తుడు కోరగనే పితృకార్యమున కూర్చితివి. సుశీలమ్మ పిలవగనే అనలుడు సూర్యుడు వచ్చిరయా.
కోరికలేమియు లేనట్టి ఆ దంపతులను దీవించి అద్భుతమైన మంత్రమునొసగి జనహితకారిని చేసితివి. కాశీలోని స్నానమట, కొల్హాపురిలో భిక్షమట, చంద్రభాగలో చేతిని కడిగి తుంగభద్రలో నీటిని త్రాగి సహ్యాద్రిపురమున వాసమట, మహురుగూడలో నిద్రయట, చిత్రమయాని సంచారం యోగీశ్వరేశ్వర చక్రవర్తి. కలియుగమందున శ్రీపాదుడవై గురుభక్తులను బ్రోచితివి. నరసింహ సరస్వతి స్వామిగా నీవు గురుభక్తిని ఇలా చాటితివి. మాణిక్య ప్రభువుగ లీలలు చూపి స్వామి సమర్థగ భక్తుల కాచి సాయినాథుడై శిరిడుల వెలసి ఆశ్రితులను కాపాడితివి. నిరతము నిన్ను స్మరించే విఠలుడు పలికిన పలుకులివి, పలికిన వారిని పరిరక్షించు వల్లభాపురవాస గురుదత్త. శ్రీ గురు చరితము చదవండి, సద్గురు శక్తిని తెలియండి, భక్తితో మీరు కొలవండి, దత్తదేవుని కృప పొందండి. మంగళమయ్య గురుదేవ, సచ్చిదానంద సద్గురుదేవ, మంగళకరుడవు నీవయ్యా, భక్తుల బ్రోవుము గురుదత్త. శ్రీ సచ్చిదానంద సద్గురు దత్తాత్రేయ మహారాజ్ కీ జై. ఓం శాంతి శాంతి శాంతి.